Hello viewers, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈ రోజు అయితే evening vlog మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, అలాగే వాళ్ళ వైఫ్, అలాగే వాళ్ళ బాబు ప్రసన్న అన్న అండ్ అలాగే రమ్య రియాన్ని కలవబోతున్నాం అనమాట. కాసేపు అలా టైం స్పెండ్ చేద్దాము అనేసి ఫస్ట్ park వచ్చామన్నమాట, మన నంద్యాల మున్సిపల్ park కి. సో మేము డిగ్రీ చదివే టైంలో రామకృష్ణ డిగ్రీ కాలేజ్లో చదివాను నేను. ఆ టైంలో అయితే పార్క్లో ఇలాంటి వస్ ఆట వస్తువులు ఏం లేవండి. ఈ మధ్య కాలంలో ఇవి ఎక్కువగా వచ్చాయన్నమాట. ఇక్కడ కనపడుతున్నదైతే జైంట్ వీల్ లాంటిది పోయిందిలేండి, అది జైంట్ వీల్ అయితే కాదు. సో ఇలా పిల్లలకి ఆడుకోవడానికి మంచిగా ఒక ప్లే జోన్ లాగా ఇప్పుడైతే చాలా బాగుందిలేండి. చిన్నపిల్లల్ని తీసుకొచ్చినా మంచిగా టైం పాస్ అవుతుందన్నమాట. ఇదైతే మనకి ఎగ్జిబిషన్లో కూడా కనపడుతూ ఉంటుంది కదా ఈ టైపు. అండ్ అలాగే మా ఆయన ఇక్కడ బెలూన్ షూట్కి వచ్చారనమాట. సో ఎస్పెషల్లీ ఇలా ఎక్కడికైనా వస్తే మాత్రం చిన్నపిల్లలు ఆడేటివి కానీ ఇలాంటివి మా ఆయన వాంటెడ్గానే ఆడాలి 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 అని డిసైడ్ అవుతారు. సో ఇవైతే అడుగుతూ ఉన్నారు యాభైకి ఎన్ని అని చెప్పేసి, యాభైకి పన్నెండు, ముప్పైకి ఆరు అని చెప్పేసి ఈయన చెప్తున్నారనమాట పెద్ద ఆయన. అవన్నీ బెలూన్స్ అరేంజ్ చేసుకుంటూ ఉన్నారు. అంటే సిక్స్ టైమ్స్ ఇలా కాల్వచ్చు అనేసి అనమాట. నేను నాకు కూడా బంపర్ ఆఫర్ ఇచ్చారులేండి, నేను ఒకటి కాల్చాను. అండ్ ఫైనల్లీ మా ఆయన ఒక ఫైవ్ కాల్చారు, I mean sorry six కాల్చారు మా ఆయన. అండ్ ఇది ఇదైతే రియల్ వాయిస్ పెడతాను చూడండి, ఆయన గైడ్ చేస్తున్నారు ఎలా కాల్వాలి అనేది.
అప్పుడు ఈ గన్ను ఎట్ట పెట్టానా అట్ట కనపడాల.
కనపడింది కనపడింది, కొట్టండి.
కొట్టగా కొంచెంసేపు ఈ చూడు, ఈ ఈ గోరుకు పాయింట్ పెట్టానా మనకు గోరు, ఆ బుక్క గోరు లెక్క కనపడాలి చూడు.
చూసిన
చెట్టు బుక్క ఆ బుక్ పోయినప్పుడు కొట్టు, చాలా కిందకు వచ్చారు.
కనపడింది. నువ్వు కొంచెం వచ్చాయిగా.
నా పక్కనగా చూసుకో.
ఇప్పుడు ఏ ముందు టార్గెట్ మళ్ళీ థర్డ్ లైన్లో
అదేనా నువ్వు చెప్పింది?
ఇది మధ్యలో ఉంది కదా, ఆ పక్క వలిగింది ఈ పక్క వలిగింది, మధ్యది నిదానంగా ఇట్లా కనపడాలా.
అది కొట్టమా? సరే ఓకే.
నాకు గోరు లెక్కల బుగ్గ అడ్డం కనపడాలా అది.
కనపడింది.
అప్పుడు వాళ్ళకు
మధ్యలో దానిపైన బ్లూ, దానిపైన
ఇక్కడ పడే నాకు వెళ్ళి పడా కొంచెం వరకు అప్పుడు
అదో బ్లూ.
బాబా బాబా బా దుమ్ము లేపినావే.
అది ఇదే ఇదే
చెప్పు నువ్వు చెప్పు, నీ చాయిస్ ఇప్పుడు. అదే కొట్టాలా?
అదే అంకుల్ చెప్పిందే కొట్టు.
ఈ పక్క వచ్చాను అప్పుడు నాకు వెళ్ళి ఇప్పుడు ఎవరో కొడతారో చూద్దాం. పై కొత్తలో కింద కొత్తలో ఎవరు పోయినా వలగదు అది. పై బ్లూ కనబడే
ఎందుకు అది రావట్లే? నువ్వు వేద్దాం
ఏదైనా కొట్టు, ఏదైనా కొట్టలేవులే.
ఆ బ్లూ ఆ అవతల బ్లూ వేసుకో. పగలే, అది మధ్యలో పోయింది మా. నీ చాయిస్ అది కోరుకో.
పై లైన్లో ఏదో ఒకటి వాళ్ళ కొట్టు.
పైలేనా?
ఇది కొట్టు, ఇది ఇదో ఇది ఇది వచ్చాడు ఇక్కడ పోయినా ఇక్కడ పోయినా తప్పట్టది, కరెక్ట్గా కనపడాలా.
మధ్యలో కాలుతూ మంచిగా వద్దులే, పైలైన్లో అడిగింది బాబా, చూద్దాం ఆడకూడదు ఏమైతుంది.
ఎట్లయితే మూడు దిక్కులు బుగ్గలు లేవు కాబట్టి కావాలి కూడా పడదు.
అమ్మ బాబాయ్
అడిగింది.
కొను వాళ్ళకి చూడు ఎక్కడ దెబ్బ కలుపుకునేది నా మార్కులు ఎక్కువ వచ్చింది.
కొట్టినావా? నేను అక్కడ చూడలేమా.
లేదా బుక్క పగిలింది నాకు ఒక బుక్క పడినందుకు నాగా అది ఎంతో పెద్ద పులి దాన్ని మన వల్ల బుక్క.
సో వీళ్ళు వచ్చేలోపు కాసేపు మళ్ళీ అలా వాక్ చేద్దాంలే అనేసి అక్కడ మంచిగా ఆడుకుని ఆ సంతోషంతో ఇలా నడుస్తున్నానండి. నేను ఒకటి కాల్చా కదా, ఒక్కదానికే ఫట్టు మంది బెలూను. సో ఆనందం అనమాట ఇదంతా. ఒకటికి అమ్మాయి చూడు ఎంత ఆనందపడుతుందో అని చెప్తున్నారు బెలూన్స్ అదే సేల్ చేసే పర్సన్. అండ్ అలాగే సుమన్ ఫాస్ట్ food సెంటర్ అంటే ఇక్కడ గోబీ చాలా ఇయర్స్ నుంచి ఉందండి. ఇక్కడికి వచ్చి గోబీ తినడం ఎంతమందికి అలవాటు, అలాగే ఇక్కడి గోబీ ఎంతమందికి నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేస్తారా అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేమైతే వెళ్ళినప్పుడు ట్రై చేయలేదు, ఆల్రెడీ మేము బయట తినాలనేసి డిసైడ్ అయ్యాం కాబట్టి ఇక్కడ ఇంకా మళ్ళీ వాంటెడ్గా అయితే ట్రై చేయలేదండి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి జారుడు బండ ఇవన్నీ ఉయ్యాల ఉన్నాయన్నమాట. ఇంతకుముందు నేను మా వదిన అత్తమ్మ వాళ్ళు అందరం కలిసి వచ్చినప్పుడు మంచిగా ఆడుకున్నాం అనమాట. చిన్న పిల్లలకి చాలా బాగుంటుందండి. అంటే వాళ్ళకి ఎప్పుడు ఇంట్లో ఉండి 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 ఆ మైండ్ కంటే వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్లో పిల్లలు కానీ ఇలా వాళ్ళకి ఆడించినట్లయితే వాళ్ళ మైండ్ కూడా చాలా షార్ప్గా అవుతుందండి. ఏమైనా గేమ్స్, అలాగే వాళ్ళు కూడా బయట ఎన్విరాన్మెంట్ అలా చూస్తున్నట్లయితే వాళ్ళు కూడా చాలా అంటే అర్లీగా వాళ్ళు గ్రో అప్ అవుతారు అనేది నా ఒపీనియను. సో మరి మీకేమనిపిస్తుంది అనేది మీ మీరు కూడా నాలాగే అనుకుంటారా అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ park ని అయితే అలా ఒక లుక్ చూపిస్తూ ఉన్నాను. నైట్ వ్యూ మన park బాగుంటుంది కదా, అండ్ లైటింగ్ అయితే చాలా తక్కువగా ఉంటుంది అనిపిస్తుందండి నాకు. అంటే లైట్స్ ఎక్కడో అక్కడక్కడే అక్కడక్కడే. అండ్
మేము కూడా అంతే, ఎవరినో ఒకరిని పెట్టడం, వాళ్ళ చెప్పులు బూట్లు అన్నీ ఇచ్చిపోవడం.
అండ్ ఫైనల్లీ రియాన్ వచ్చేసాడు. మస్తు షేడ్స్ ఉన్నాయండి వీళ్ళు. వీడియో ఎండింగ్ దాకా చూడండి. అండ్ అలాగే ఈ రియాన్ వచ్చేసి మా కుట్టి కంటే ఒక ట్వంటీ డేస్ ముందు అనుకుంటాను, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదండి. ఒక ట్వంటీ ఆర్ త్రీ వీక్స్ లోపే అనుకుంటున్నాను నేనైతే. అండ్ చాలా యాక్టివ్ అండి. బయటకు వచ్చేసరికి ఆ తెలియని హ్యాపీనెస్ వాళ్ళల్లో ఉండే ఆ ఎనర్జీ అంతా బయటకు వచ్చేస్తుంది చూడండి. షాకింగ్ ఉన్నాడా?
నాకేం అర్థం కావట్లే.
బాగుందా రియాన్? బాగుందా? నువ్వు ఒక టూ త్రీ ఇయర్స్ అన్న అయితే ఇలా ఇండివిజువల్ రియాను. అద్దొద్దు అద్దు. ఆ పాప బాగోగింది రమ్య, నాకు అలవాటు లేక షాకింగ్ గా పెట్టినారా ఫేస్? రియాన్ వాడికి అస్సలు నచ్చట్లేదేమో రమ్య కదా. ఏనానా నీకు నచ్చలేదు బంగారు? నీకు నచ్చలేదు అమ్మా? వాడు బిజీలో ఉన్నాడు. ఏం చేస్తున్నా? ఏదో ఇట్లా అంటున్నాడు. డాన్స్ చేస్తున్నావా? ఎంతసేపు ఎంతసేపు చేయకు. అండ్ పార్క్లో సెవెన్ ఫిఫ్టీ దాకా అలా ఉండేసి వాళ్ళు కూడా బైక్ వేసుకొచ్చారనమాట. వాళ్ళిద్దరు వెళ్తున్నారు. రమ్యకు ఆల్రెడీ స్కూటీ వచ్చంట. సో రమ్య డ్రైవ్ చేస్తుంటే నేను వెనకాల కూర్చున్నాను, రమ్యకి ఇచ్చాను ఇప్పుడు ఈ అవకాశం. రియాన్ వచ్చేసి వాళ్ళ డాడీ బైక్ ముందు సైడ్ కూర్చున్నాడు. చిన్నపిల్లలంతా అది బాయ్స్ కానివ్వండి గర్ల్స్ కానివ్వండి అలా ముందు పక్క కూర్చోవడం వాళ్ళకి గొప్ప సరదా కదా. అండ్ మా కుట్టి కూడా అలాగే వెళ్ళాలి అలాగే చేయాలి అన్నట్లే ఉంటుందండి. చూసారా రియాను చక్క మంచిగా కూర్చొని ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేసి ఇంకా వాళ్ళ మామ ఎత్తుకోగానే ఫేస్ అంతా మార్చేసిండు. సో మేమంతా ఎక్కువగా తనకు కనపడే ఫేసెస్ కాదు కదా, అందుకోసం అనేసి పాపం కాస్త కాసేపు రావడానికి ఇబ్బందికరంగా ఫీల్ అయ్యాడనమాట. తర్వాత మళ్ళీ మోల్డ్ అయ్యారులేండి. అండ్ తేజస్విని hotel కి అయితే వచ్చేసాము, మన రైతు బజార్లో ఉంది కదా అక్కడికి. అండ్ మా హస్బెండ్ ఎక్కువగా ఇక్కడ friends తో కానీ అలా వస్తూ ఉంటారనమాట. సో అందుకోసం అనేసి ఇక్కడికి వచ్చేసాము. యాక్చువల్గా వీడియో రమ్య తీస్తుందనమాట, మీ భార్య చూసారా అండి అని చెప్పేసి మా ఆయన ప్రసన్న అన్నకు చెప్తున్నారు. అండ్ రియాన్ని తీసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ మీతో మెయిన్గా షేర్ చేసుకోవాలి అని నేను అనుకున్న విషయం ఏంటంటే, ఇలా అంటే పొత్తిళ్ళల్లో ఉండే పిల్లలు కాకుండా ఇలా కాస్త పెద్దగా అయ్యారు అంటే ఫైవ్ మంత్స్ దాటాయి అంటే ఇంకా అసలు అంటే అసలు ఒళ్ళో ఉండరండి, ఆడాలి అంటారు, తిరగాలి అంటారు. ఆల్రెడీ చాలా మందికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. ఇంకా మేము ఆ స్టేజ్కి అయితే రాలేదులేండి. నాకు అనిపిస్తూ ఉంటుంది, అమ్మో అమ్మ బాబాయ్ ఏంటి ఇలా చేస్తున్నారు, రేపు పొద్దున మనకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పేసి నవ్వు వస్తూ ఉంటుంది. అండ్ పాపం వాళ్ళ మమ్మీ తింటుంటే కాసేపు అంటే కాసేపు కూడా ఉండట్లేదండి. క్రాంకీగా ఫీల్ అవుతాడు, కాసేపు ఉండాలి అంటాడు, అది తినాలంటాడు, లాగేయాలంటాడు అనమాట. సో మా వాళ్ళ మమ్మీ కూడా హరీబరీగా తినాల్సి వస్తుంది అన్నమాట. అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అంతేలేండి, ఎవరైనా మనస్ఫూర్తిగా తినాలి మనస్ఫూర్తిగా నిద్రపోవాలన్నా కూడా అలాంటివి ఉండవు అంట కదా. అండ్ అలాగే దోసకాయ ఇచ్చిందనమాట వాడికి. అప్పుడప్పుడే పళ్ళు ముద్దు ముద్దుగా వస్తున్నాయి కదా, పళ్ళతో అలా ఒక చిన్న బైట్ తీసుకున్నాడు అనమాట. అమ్మ అది గొంతులు వేసుకుంటాడేమో అనేసి ఇంకా రమ్య మళ్ళీ పెట్టలేదనమాట. ఏం చక్క అలా ప్లేట్స్ పెట్టంగానే ఆ ప్లేట్స్తో ఆటలాడుతున్నాడు అనమాట రియాను.
అండ్ చూసారు ఎంత బుద్ధిగా కూర్చున్నాడో. ఇదైతే కాదులేండి, ఇదైతే రియాలిటీ కాదు, ఇది వేరు, అది ఇంకో సైడ్ ఉంది, అది వేరే. అది కాసేపు బయటకు తీశాడు. అండ్ పాపం వాడికి కూడా అన్కంఫర్ట్గా ఉందన్నమాట. వాడికి నిద్ర వచ్చే టైం కదా, ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా నిద్రపోతాడంట. ఆ టైంకి తినే టైంకి కాబట్టి పాపం నిద్ర వచ్చి అలా ఫీల్ అవుతున్నాడు. అండ్ ఇక్కడ chicken లాలీపాప్స్ తెచ్చారు. And next I think Apollo fish ఏమో ఇంకోటి స్టార్టర్ కూడా ఇచ్చారనమాట. అందుకే నేను నేను ఫిష్ ఏం తినను కాబట్టి నాకు టూ ఇచ్చారనమాట chicken leg pieces. I mean leg కాదు అది, ఇంకో పీసెస్ ఏదో ఎగ్జాక్ట్ గుర్తులేదు. అండ్ బయటికి తీసుకొచ్చాను, నేను త్వరగా తినేసాను అనమాట. అప్పటికే నువ్వు తినేసే రమ్య, కాసేపు ఎత్తుకుని బయటికి వెళ్తాలే అని చెప్పాను. అండ్ ఈ లోపు అయితే స్టార్టర్ అయిపోయింది, మళ్ళీ కర్రీ అండ్ అలాగే బటర్ నాన్ చెప్పామన్నమాట. సో అవి తింటూ ఉన్నాం ఇక్కడ. సో వాళ్ళ మమ్మీకి అయితే కాసేపు చూస్తాడు, ఆడుకుంటాడు, వాడికి నిద్ర వస్తుంది పాపం. ఆల్రెడీ తను అక్కడే పార్క్లోనే సెల్లాక్ అది తీసుకొచ్చేసి ఫీడ్ చేసేసింది. మళ్ళీ తనకి బాబుకి కూడా ఆకలి అవుతుంది కదా, వాడు తర్వాత అయిన నిద్రపోతాలే అని చెప్పేసి పాపం అవన్నీ ప్యాక్ చేసి తెచ్చుకుందనమాట పార్క్కి కూడా. అంతే కదా, ఎవరైనా కూడా ఇలా బేబీస్ ఉన్న వాళ్ళంతా బయటకు వచ్చినట్లయితే వాళ్ళకి కావాల్సిన, పిల్లలకు కావాల్సిన ఏవైతే థింగ్స్ ఉన్నాయో అవన్నీ ఆల్రెడీ బ్యాగ్ నిండా అవే ఉంటాయి. అండ్ ఫైనల్లీ ఇంటికి వెళ్ళిపోతున్నాము అనమాట. అండ్ కాసిన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశానండి. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మొదటిసారిగా మన వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి యాన్ ఎలా ఉన్నాడు అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మంచిగా ఎంజాయ్ చేసామండి, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు వచ్చిన తర్వాత టైం అయితే నిజంగా అంటే అసలు అసలు కనపడలేదు. టెన్ అయింది మేము ఇంటికి వెళ్ళేసరికి. అండ్ వీడియో కూడా క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే friends కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.